సో హాయ్ అండి, welcome to LavanyaRandoms. ఇవాళ మనం ముకుంద జ్యువెలర్స్లో ఉన్నాము. ముకుంద నుండి ఎస్పెషల్లీ కంట అండ్ జిలేబీ నెక్లెస్లు చూపించబోతున్నాను. Because ఇప్పుడు జిలేబీ నెక్లెస్లు ఎక్కడ చూసినా కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి. దాంట్లో కూడా డిఫరెంట్ వెరైటీస్ వచ్చాయి. దాంట్లో మేము మనకి ముకుందాలో ఉన్న మోడల్స్ అన్ని చూపించబోతున్నాను. చందానగర్ బ్రాంచ్ నుంచి ఇది. సో ఇప్పుడు మనకి కొత్తగా ఓపెన్ చేశారండి చందానగర్, జస్ట్ 2 or 3 days అయింది. అండ్ అక్షయ తృతీయ కూడా వస్తుంది కాబట్టి మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి మోడల్స్ తెప్పిస్తున్నారు. సో వచ్చేసేయండి మన ముకుందాకి. సో ఇవి అనమాట. ఇక్కడ మీకు గ్లిమ్స్ పెట్టేశాను. కంటే అండ్ జిలేబీ ఉన్నాయి. దాదాపు ఒక 10 to 12 varieties ఉన్నాయన్నమాట. ఇంకా మోడల్స్ వస్తూనే ఉంటాయి. ఆల్సో కస్టమైజేషన్స్ ఉంటాయి. మీకు ఎలాగా కావాలి అన్నా అలా చేసిస్తారు. అండ్ విఏ కూడా జస్ట్ 2 నుంచి 12% మ్యాక్సిమం. ఇంత హెవీలో కూడా 12% is the maximum VA. ఇంకా అంతకన్నా ఉండదుకి కూడా 65% బైబ్యాక్ ఉంటుందండి. సో మనకి ఎక్కువ ఇక్కడ అబ్జర్వ్ చేస్తే కుందన్స్, జిలేబీలో కుందన్ వచ్చిందనమాట. ఎక్కువ స్టోన్ సీజర్స్ అలా కాకుండా కుందన్స్ మిక్స్ చేశారు. సో వీటికి విఏ కాకుండా మేకింగ్ పడుతుంది. కొంచెం అదొక్కటి గమనించుకోవాలి. నేను మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. చూద్దాం ఇప్పుడు వెరైటీస్ అయితే. కంటేలోనే చాలా మోడల్స్ ఉన్నాయండి. సైడ్ అంతా ప్లెయిన్గా కాకుండా ఇక్కడ మనకి నక్షి టైప్లో ఇచ్చారు. సీజర్ స్టోన్స్ తోటి అండ్ రూబీస్ తోటి వచ్చాయి. మధ్యలో ఒక పెండెంట్ ఇచ్చారు లక్ష్మీదేవిది, కింద ఇంకొక పెండెంట్ లాగా వస్తుంది. మధ్యలో అంతా క్రావింగ్ కానీ చాలా బాగుంది విత్ బ్యాక్ చైన్. ఇది వెయిట్ అండి, ఓన్లీ 45.7 గ్రామ్స్లో వస్తుంది నెట్ వెయిట్. వీటికి విఏ పడుతుంది మళ్ళీ, because ఇవి సీజర్స్ అవే కాబట్టి విఏ మాత్రమే ఉంటుంది. కంటేలో ఇది ఇంకొక మోడల్, సైడ్ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది. అంటే దాని మీద జస్ట్ ఇలా వర్క్ చేసి ఉంటుంది కానీ స్టోన్స్ కానీ అట్లా ఏమీ రావు. ఇది ప్యూర్ కంటే model with simple pendant, very light వెయిట్లో సింపుల్ మోడల్ ఇది. జస్ట్ 15.6 గ్రామ్స్. వీటన్నిటికీ VA maximum is 12%. And ఇది లక్ష్మీదేవి, చాలా బాగుందండి. చాలా క్యూట్గా అనిపిస్తుంది పెట్టుకున్నా కూడా. మీకు ఒకసారి ఇలా చూపిస్తాను. కంటే వెరైటీ ఇది ఇలా వస్తుంది. సింపుల్ డ్రెస్సెస్కి కానీ ఫ్రాక్స్కి కానీ నెక్కి పెట్టుకుంటే లుక్ చాలా బాగుంటుంది. మధ్యలో ఫ్లవర్ కూడా వచ్చింది కదా, ఇంకా బాగుంటుంది ఇది. ఇది కూడా లైట్ వెయిట్లోనే అండి, జస్ట్ 14.4 గ్రామ్స్. ఇలా వస్తుంది. చిన్న సింపుల్ అండి, వెరీ బేసిక్ మోడల్లో చాలా బాగుంది అసలు. ఇది ఇంకా లైట్ వెయిట్ వస్తుంది, ఓన్లీ 12.8 గ్రామ్స్. లైట్ వెయిట్ కంటేలో ఇక్కడ చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. వీటన్నిటికీ మ్యాక్సిమం is 12% VA. And ఇది వన్ మోర్, ఇది కూడా 15.6 గ్రామ్స్లో వచ్చేస్తుందండి.
కంటెలోనే ఇవే కాకుండా ఇక్కడ మనకి బ్యాక్ చూసినట్లయితే ఇది ఇంకొక వెరైటీ, కొంచెం కొంచెం హెవీగా, కొంచెం బ్రాడ్గా, ఇంకొంచెం <laughs> లుక్ హెవీగా వస్తుంది. కిందంతా పర్ల్స్ వచ్చాయి, ఇక్కడ లక్ష్మీదేవి వస్తుంది, మిడిల్లో ఒక లక్ష్మీదేవి, సైడ్ అంతా ఫ్లవర్ క్రావింగ్ ఇచ్చారు. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ 26.2 గ్రామ్స్. చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. ఫ్లెక్సిబుల్గా కూడా ఉంది. సో నెక్ మనం అటు తిప్పినా ఇటు తిప్పినా గుచ్చుకుంటుందేమో అనే ఫీల్ అస్సలకి ఉండదు వీటిల్లో. ఇదే కాకుండా వన్ మోర్ కంటే ఇప్పుడు లేటెస్ట్గా ఇలా వస్తుంది. సైడ్ అంతా ప్లెయిన్ కాకుండా ఇలా మధ్య మధ్యలో స్టోన్స్ కూడా యాడ్ చేస్తున్నారు. ఇది weight only 43.7 grams net weight అండి నేను చెప్తుంది. వీటికి మళ్ళీ స్టోన్ వెయిట్ యాడ్ అవుతుంది. ఇవి కంటెలో. ఇప్పుడు నెక్స్ట్ జిలేబీ చూద్దాము. జిలేబీలో కుందన్స్తో సహా వస్తుంది జ్యువెలరీ అంతా. సో ఇది కృష్ణుడు వచ్చాడు మధ్యలో. ఇప్పుడు నిజంగా ఈ మోడల్స్ అయితే చాలా చాలా ట్రెండ్ అవుతున్నాయి మార్కెట్లో. విత్ కుందన్స్ వచ్చింది కదా, హెవీ లుక్ ఉంటుంది పెట్టుకుంటే. సింగిల్ నెక్ పీస్ చాలు. ఇలా the wait అండి 76.1. జిలేబీ అంటే ఇక్కడ చూసారు కదా, దీన్ని జిలేబీ నెక్లెస్లు అంటారు. ఇలా వచ్చిందంటే అది జిలేబీ నెక్లెస్ అన్నట్టు. హారం కానీ నెక్లెస్లు కానీ అండ్ హెవీ కుందన్స్ వచ్చాయి. వెయిట్ కూడా చాలా బాగుంది. దీనికన్నా ఇది ఇంకా హెవీగా ఉంది చూసారా. పెండెంట్స్ దీంట్లో బాగా ఇస్తున్నారు, అంటే 2-3 లేయర్స్గా పెండెంట్స్ ఇస్తున్నారు. సైడ్ అంతా జిలేబీ వస్తుంది, పర్ల్స్ కానీ ఎమరాల్డ్స్ కానీ రూబీస్ కానీ. ఇది కంప్లీట్ లుక్. ఇది వెయిట్ వచ్చేసి ఓన్లీ 62.3 గ్రామ్స్. అండ్ ఇది ఇంకొకటి అండి, ఇది జిలేబీలోనే సీజర్స్తో వచ్చింది. దీనికి మామూలు విఏ పడుతుంది కానీ వీటి వరకు మేకింగ్ పడుతుంది. Making per gram 1500 rupees kundans వచ్చిన వాటికి. దీనికి నార్మల్గానే 61.5 గ్రామ్స్లో వస్తుంది ఇది. బట్ జిలేబీలో కుందన్స్ వస్తేనే ఆ లుక్ ఉందండి. ఇప్పుడు సీజర్స్లో వీటిలో అనే కన్నా కూడా అవే బాగున్నాయి. ఇది ఒకటి కదా, అండ్ ఇది ఇంకొకటి జిలేబీలోనే విత్ బ్రాడ్ పెండెంట్. ఇది వెయిట్ వచ్చేసి 46.1 గ్రామ్స్ అండి.
అది దీనిలో మెయిల్
రాదేమో కదా నార్మల్ మన మొబైల్లో
సైడ్ అంతా జిలేబీ వస్తుంది. ఇక్కడ చిన్న చిన్న పెండెంట్ బ్యాక్ చైన్తో సహా.
ఏంది?
రివ్యూ ఇక్కడిది రావట్లేదు అది.
ఇది వన్ మోర్ కుందన్లోనే పెండెంట్ లేకుండా సైడ్ మాత్రమే ఇచ్చారు.
అంటే మనది కూకట్పల్లి తెస్తుందా లేదంటే చందానగర్?
మంచి డైమండ్ లుక్ తోటి అక్కడక్కడ పర్ల్స్ వచ్చేసి చాలా చాలా బాగుంది.
ఒక్కటి చాలండి నెక్కి. 57.1 గ్రామ్స్లో వస్తుంది ఇది. అండ్ ఇది ఇంకొకటి విత్ కుందన్సే, వైట్ కుందన్సే అన్నీ. అండ్ రామ్ పరివార్ లాగా ఇచ్చారు మధ్యలో, కిందంతా పర్ల్స్ వస్తున్నాయి. అండ్ సైడ్ కూడా పెండెంట్స్ పర్ల్సే మొత్తం బ్యాక్ వరకు, ఇక్కడ వరకు. ఓన్లీ 49.4 గ్రామ్స్ అండి. వెరీ ఫ్లెక్సిబుల్, ఇవన్నీ కూడా ఫ్లెక్సిబుల్గానే ఉంటాయి. జిలేబీ అనగానే చూసేదానికి కొంచెము టైట్గా రిజిడ్గా ఉన్నట్లు అనిపిస్తుందేమో కానీ బట్ వెరీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మన నెక్ ఎలా పెట్టుకుంటే అలా టర్న్ అయిపోయేలాగా ఉంటుంది ఇలా. సో ఇవి అండి మనకి ఎస్పెషల్లీ జిలేబీలో కానీ కుందన్ కానీ అండ్ కంటే మోడల్స్ ఇప్పుడు బాగా అడుగుతున్నారు కాబట్టి నేను వాటికే స్పెషల్గా ఒక వీడియో చేశాము. సో ఎవరైనా ఈ వెరైటీస్ చూడాలి అనుకుంటే ఫస్ట్ ముకుందాకు వచ్చేసేయండి. మేకింగ్ తక్కువ ఉంటుంది, వియ్య తక్కువ ఉంటుంది కాబట్టి మనీ మనం సేవ్ చేసుకోవచ్చు. ఆల్ టోటల్గా ఇప్పుడు హైదరాబాద్లో 5 బ్రాంచెస్ ఉన్నాయి. స్కీమ్స్ ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అక్షయ తృతీయ కూడా వస్తుంది కాబట్టి మిస్ చేసుకోవద్దు కొనేవాళ్ళు.